ఓవైపు పేరు, ఇంకోవైపు డబ్బు. జీవిత వైకుంఠపాళిలో నిచ్చెనలపైకి ఎగబాగుతున్నాననుకుంది Silk Smita. కానీ పక్కనే పొంచి ఉన్న పాముల్ని గుర్తించలేదు. అద్భుతమైన నటనతో మెప్పించిన ఓ డాన్సర్గానే తప్ప మంచి నటిగా గుర్తింపు రాలేదు. నిర్మాతగా తీసిన సినిమాలన్నీ అపజయాలు మూటగట్టుకున్నాయి. వెలుగుల్లో దగ్గరైన వారు ఇప్పుడు ఒక్కొక్కరుగా దూరమయ్యారు. జీవితం ఎక్కడ ప్రారంభమైందో మళ్లీ అక్కడికే చేరింది. అందుకే ఈ వెలుగుల చీకటి నుంచి మౌనంగా నిష్క్రమించింది.
సురమోదము శుభనాట్య వేదము నటింపగ తరమా ఘటనా ఘటనాల కదలికలెన్నెన్నో.
ఎన్నో వైవిధ్యమైన సినిమాల్లో నటించిన పరిశ్రమ మాత్రం సిల్క్ స్మితను ఓ శృంగార తారగానే గుర్తించింది. సీతాకోక చిలుక వంటి చిత్రాల్లో సహజ నటనతో మెప్పించిన గత ముద్ర మాత్రమే మిగిలిపోయింది.
తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? లంగా ఓణి వేసుకున్నా నువ్వింకా పసిపిల్లవే. దేవుడి ముఖం చూసి చెప్తున్నాను, నా మాట నమ్ము. మీ అన్నయ్య నిప్పు. ఆయన మాట నీ మాట పోటీ పడితే మాడి మసైపోయేది నువ్వే.
నేనెంత గింజుకుంటున్నా బెల్లం కొట్టిన రాయిలా నోరు మీద సమాధానం చెప్పు.
ఏమండి ఏమండి ఆగండి. అసలు తప్పంతా మీదే. ఆదిలోనే అమ్మాయిని అదుపులో పెట్టుంటే ఈ వేళ ఈ ఇంట్లో ఇన్ని కన్నీళ్లు ఖర్చు ఉండేవే కావు.
అంతులేని సంపాదన, విశేష గుర్తింపుతో దూసుకుపోతున్న స్మిత జీవితంలో ఒక్కసారిగా కుదుపులు మొదలయ్యాయి. అవకాశాలు సన్నగిల్లడం, కుదురుకోని జీవితం ఆమెను ఆటుపోట్లకు గురిచేసింది. ప్రియుడి సలహాతో నిర్మాణ రంగంలోకి దిగి చేతులారా అనంత నష్టాలను ఆహ్వానించింది. తన పాత్రల వల్ల, ప్రవర్తన వల్ల సాటి నటీనటుల ఆదరాభిమానాలను పొందలేకపోయిన స్మిత కష్టాల్లో ఒంటరిగానే మిగిలిపోయింది.
నేను ఒక బజార్ మనిషిని చూడకుండా ఎంతో గొప్ప మనసుతో నా మెళ్ళలో తాళి కట్టిన మహానుభావుడు ఆయన. ఎన్ని జన్మలెత్తినా మనం ఆయన రుణం తీర్చుకోలేం.
అది కా చింతామణి,
నువ్వు ఇంకేం మాట్లాడొద్దు. నేను ఇప్పుడే ఆస్తి పత్రాలన్నకిచ్చి ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాను.
ఏయ్ ఆగవే.
వదిలే.
వారి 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 వారి, వాడు పుస్తకట్టేసరికి ఇంత పతితమైపోయావేంటి? ఇక నిన్ను వదిలితే డేంజరే.
ఒంటరి జీవితం వ్యసనాల వైపు నడిపించింది. ప్రియుడి నమ్మక ద్రోహం, అప్పుల భారం అన్నీ కలిపి ఆమెను ఆత్మహత్యకు పురికొల్పాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఇరవై మూడున మద్రాసులోని సొంత ఇంటిలో ఆమె విగత జీవిగా కనిపించింది. స్మిత మరణానికి ముందు తన బతుకు చిత్రంపై ఓ లేఖ రాసింది.
అభిమానించేవారు లేక పడిన బాధ, తన నుంచి లబ్ధి పొందినవారు సైతం ముఖం చాటేసిన తీరు, అనుభవించిన కష్టాలపై తన అంతరంగాన్ని ఆవిష్కరించింది.
ఆశల్ని చంపుకుని, అనురాగాన్ని తెంచుకుని కేవలం ఒక జీవోత్సవంలా నేను ఇంతకాలం గడిపాను. ఇన్నాళ్ళు నేను రక్షించుకుంటూ వచ్చిన నా గౌరవం అది నిన్నటి కథ.
పేదరికాన్ని జయించి అనుకున్న దానిని సాధించి ఎంతో ఎత్తుకు ఎదిగిన స్మిత స్వయంకృతంతో బతుకును ఛిద్రం చేసుకుంది. మబ్బులు వీడిన ఆకాశంలాగా ఎందరికో ఆమె జీవితం ఒక కనువిప్పు లాంటిది.
ఏమన్నావు గాంధీ? దిగజారుడుతనమా? ఏ ఆడదైనా ఇలా ఎందుకు మారిపోతుందో తెలుసా నీకు? ఏ స్త్రీ తనకు తానుగా చెడిపోవాలని, చెడ్డ పేరు తెచ్చుకోవాలని అనుకోదు గాంధీ. పరిస్థితులు అలా చేస్తాయి. నాకు తెలిసిన ప్రతి మగాడి చూపులోనూ నా పట్ల కోరిక, ఆకలే తప్ప ఇంకేమీ చూడలేకపోయాను.
సాగర కెరటం లాంటి Silk Smita సినీ ప్రస్థానానికి బాలీవుడ్ పెట్టిన పేరు the dirty picture. నిజమే, స్మిత జీవితం మకిలి చిత్రమే. అయితే అది మకిలి అంటిన చిత్రం కాదు, మకిలి అంటించిన చిత్రం. కళ్ళు తెరచి చూస్తే సినిమా రంగంలో నిలదొక్కుకోవాలనుకునే వారికి ప్రతిరోజు మననం చేసుకోవాల్సిన వెలుతురు పాఠం.
నా ఊహల విరిసి వలపులు కురిసిన జాబిలి నీవేనే, ప్రతి రాత్రి కలలో దర్శనమిచ్చే ఊర్వశి నీవేనే. నీ నీలి నయనాలు మధుశాలలై, నీలేత ధరాలు పూతే నేల.
కాలే కడుపుతో కలల ప్రపంచంలోకి ఒంటరిగా అడుగుపెట్టి మనసు ఒంటరిగా ఉన్న మనిషి తుంటరిగా మారి ఎందరికో కలల రాణిగా నిలిచి కట్టుతప్పిన జీవితంతో బతుకును కల్లోలం చేసుకుని చివరకు కనుమరుగైపోయింది. పేరు, డబ్బు, హోదాను సమన్వయం చేసుకోకపోతే చివరకు మిగిలేది ఇదే అనేందుకు ఆమె జీవితమే నిదర్శనం. అందివచ్చిన ఐశ్వర్యాన్ని సక్రమంగా వినియోగించుకోకపోతే వ్యక్తులు ఎలా పతనమవుతారు అనేందుకు Silk Smita అనుభవమే ఓ మేలుకొలుపు.